Voice of PSRకి మిత్రులందరికీ మరోసారి స్వాగతం. నాస్తికులు, హేతువాదులు ఏదైనా మతం మీద విమర్శ చేస్తే ఆయా మతాలకు చెందిన వారు రకరకాల కామెంట్లతో ముందుకు రావడం జరుగుతూ ఉంటుంది. ఇది మనందరికీ తెలుసు. ఇక్కడ మనం గమనించాల్సిన ఒక ప్రత్యేక అంశం ఏమిటంటే, ఎవరైనా మత విమర్శ చేసినప్పుడు ఆ విమర్శ తమ మతానికి చెందినది కాకపోతే ఏ మతస్థుడు కూడా స్పందించడు, పైగా ఎంజాయ్ చేస్తాడు. ఇతర మతాల మీద విమర్శించినంతసేపు ఆ విమర్శని ఎంజాయ్ చేసే వ్యక్తులే ఆ విమర్శ తమ మతం దాకా వస్తే మాత్రం రకరకాల కామెంట్లతో, ఇంకా ముందుకు పోతే బూతులతో కామెంట్లు చేయడం, విరుచుకుపడడం జరుగుతుంది. ప్రతి మతస్థుల్లోనూ కనిపించే మరో లక్షణం ఏమిటంటే, మత విమర్శ కనిపించగానే నీకెంతసేపు మా మతం మీద పడి ఆడవటమే తెలుసు, ఇతర మతాల జోలికి ఎందుకు వెళ్ళవు అని చెప్పి ప్రశ్నిస్తూ ఉంటారు. ఇతర మతాలని ఎందుకు విమర్శించవు అని అడిగే వాళ్ళకి తమ మతం మీద విమర్శ చేయడానికి వీల్లేదు అని చెప్పే అర్హత ఉండదు. మతస్థులందరిలోనూ కూడా లోపల హేతుత్వం పనిచేస్తూనే ఉంటుంది. వాస్తవానికి ఏ మేరకు పనిచేస్తుంది? ఇతర మతాల్లో ఉన్న లోపాలను ఎంచడం వరకు ప్రతి మతస్థుల్లోనూ కూడా హేతుత్వం పనిచేస్తుంది. ఆ మేరకు వాళ్ళందరూ నాస్తికులే. ఆ విమర్శ తమ మతం దాకా వచ్చేటప్పుడు మాత్రం వాళ్ళలో ఉన్న హేతుత్వం చచ్చిపోతుంది. అందుకనే ఒక ఆయన అన్నాడు, నీ మెదడుని పాక్షికంగా పనిచేయకుండా ఆపాలి అంటే ఏదైనా ఒక మతాన్ని స్వీకరించు అన్నాడు. మతస్థుల్లో కనిపించేటువంటి ఈ లక్షణం స్వీయ మతాల్లో ఉన్న లోపాలని బహిర్గతం కాకుండా వాటిని ఎల్లకాలం విశ్వసించేలా చేస్తుంది. ఉదాహరణకి, హిరణ్యాక్షుడు భూమిని చాపలా చుట్టాను అని చెప్పి చెబుతున్న భాగవతాన్ని నమ్మడానికి హిందువులకేం అభ్యంతరం ఉండదు. కానీ బైబిల్లోని యోబు గ్రంథంలో నేను భూమికి పునాదులు వేసినప్పుడు నీవెక్కడే ఉంటివి, దాన్ని స్తంభములపై నేను నిర్మించితినే అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఉంటే ఆ స్టేట్మెంట్ను విమర్శించడానికి మటుకు హిందువుల్లో హేతుత్వం పనిచేస్తుంది. అలాగే ఖురాన్లో 21:31లో భూమి కదలకుండా స్థిరంగా ఉండినట్లు పర్వతాలను మేకులు వలె దేవుడు భూమిలో పాతెను అని చెప్పి చెబుతున్న మాట విమర్శకి అర్హమైనదిగా కనిపిస్తుంది.
అలాగే క్రైస్తవులకి ముస్లింలకి భూమిని చాపలా చుట్టడం ఏంటనే ప్రశ్న వస్తుంది తప్ప భూమిని పునాదుల మీద నిర్మించడం ఏమిటి, భూమిలో పర్వతాలను మేకుల్లా దించడం ఏంటనే ప్రశ్న రాదు. అంటే మనుషుల్లో హేతుత్వం అందరిలోనూ ఉన్నప్పటికీ కూడా మతస్థుల్లో పాక్షికంగా మాత్రమే పనిచేస్తుంది. పాక్షికంగా పనిచేయడం కూడా వాళ్ళ మతానికి సంబంధించినంత వరకు పాజిటివ్గాను, ఇతర మతాలకి సంబంధించి నెగిటివ్గాను పనిచేస్తుంది. ఈ సందర్భంగా నేను మతస్థులందరికీ, అంటే అన్ని మతాల వారికి కూడా ఒక చిన్న పరీక్ష, స్వీయ పరీక్ష పెట్టుకోమని చెప్పి కోరదలిచాను. మీరు నమ్ముతున్న మతాన్ని ఎందుకు గాఢంగా విశ్వసిస్తున్నారు? ఆ మతంలో లోపాలు లేవని చెప్పి ఎందుకు భావిస్తున్నారు? మీ మత గ్రంథాల్లో చెప్పిన దేవుడే వాస్తవ దేవుడని మీరు ఎలా నిర్ణయానికి వచ్చారు? ఇతర మత గ్రంథాల్లో ఉన్న దేవుళ్ళందరూ కూడా కల్పితాలే అని చెప్పి ఏ రకంగా నిశ్చయానికి వచ్చారు? మీ దేవుడు మాత్రమే కోరికలను తీర్చేవాడు, పాపాలను కొట్టివేసేవాడు అని ఎందుకు నమ్ముతున్నారు? ఇతర మతాల దేవుళ్ళకి ఈ లక్షణాలు లేవని ఎలా చెప్పగలుగుతున్నారు? ఇలాంటి ప్రశ్నలు కొన్ని కాగితం మీద పెట్టి ప్రతి మతం వాళ్ళు వాటికి సమాధానాలు రాయగలిగితే దాదాపు అన్ని మతాలకు చెందిన వాళ్ళు కూడా తమ విశ్వాసాలకు అనుగుణంగా తమ మత గ్రంథాలను కీర్తిస్తూ తమ మత గ్రంథాలు చెప్పినటువంటి దైవాన్ని మాత్రమే నిజమైన దేవుడిగా భావిస్తూ తాము నమ్ముతున్న దేవుళ్ళు మాత్రమే మనకి పాప విముక్తి కలిగించగలరు, స్వర్గానికి పంపగలరు అని చెప్పి ఎలా నమ్ముతారో ఆ సమాధానాలను బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ అంతిమంగా మనకి తేలేది ఏమిటంటే, ఇటువంటి ప్రశ్నలు వేసుకుని అన్ని మతాల వాళ్ళు కనుక సమాధానాలు రాస్తే అందరు రాసిన సమాధానాలు ఒకే తీరున ఉంటాయి. వాటన్నిటినీ బేరీజ్ వేసి చూస్తే మనకేమర్థం అవుతుంది? అన్ని మతాలను విశ్వసిస్తున్న వాళ్ళు కూడా తమ మతాన్ని నమ్మడానికి చెబుతున్న కారణాలు, ఇతర మతాలని తిరస్కరించడానికి చెబుతున్న కారణాలు ఒకేలా ఉంటాయి. అంటే అన్ని మతాలు చిట్ట చివరకు దోషపూరితాలే అని మనకు తెలుస్తుంది. అన్ని మతాలు ప్రతిపాదించిన దేవుళ్ళు కల్పితాలే అని చెప్పి మనకు అర్థమవుతుంది. స్వర్గ నరకాలే కల్పితాలే అని చెప్పి మనకు అర్థమవుతుంది. ఈ ప్రశ్నలు వేసుకోవడానికి, సమాధానాలు రాసుకోవడానికి ఏమైనా ఇతర మతాల్లో ఏ రకమైన లోపాలను చూపుతున్నామో అటువంటి లోపాలు మన మతంలో ఉన్నాయా అని చెప్పి సూటిగా చిత్తశుద్ధితో ప్రశ్నించుకోవడానికి ఇటువంటి చిన్న చిన్న పరీక్షలు పనిచేస్తాయి. ఆలోచించండి.